సీఎం కప్లో ట్రయిథ్లాన్ ఈవెంట్. అసలు ఈ ట్రయిథ్లాన్ ఈవెంట్ అంటే ఏమిటి? చాలామంది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సీఎం కప్లో అండర్ ఫోర్టీన్ ఇయర్స్ బిలో కేటగిరీలో ట్రయిథ్లాన్ అంటే అసలు ఏ విధంగా చేద్దామనే కన్ఫ్యూజన్ చాలామందికి ఉంది. సో ట్రయిథ్లాన్ అంటే ఏం లేదు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలకు లాంగ్ టర్మ్ డెవలపింగ్ కోసం జిల్లా మరియు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల్లో ఈ ట్రయిథ్లాన్ ఈవెంట్ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ Telangana మరియు Telangana athletic association వారు ఇప్పుడు జరగబోయే చీఫ్ మినిస్టర్ కప్లో అథ్లెటిక్ విభాగంలో ట్రయిథ్లాన్ C అనే ఈవెంట్ను పెట్టడం జరిగింది. ఈ ట్రయిథ్లాన్ C గ్రూప్లో మూడు రకాల ఈవెంట్స్ ఉంటాయి. దీనికి సిక్స్టీ మీటర్ రన్ మొదటగా, మరియు లాంగ్ జంప్ ఫైవ్ మీటర్ అప్రోచ్తో లాంగ్ జంప్ ఉంటుంది, మరియు సిక్స్ హండ్రెడ్ మీటర్ రన్. ఈ మూడింటిని ఈ మూడు ఈవెంట్స్లో ఎవరైతే అత్యధిక ప్రతిభ కనిపిస్తారో వారికి పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పాయింట్స్ ఆధారంగా చేసుకొని వారు విజేతలుగా నిర్ణయించడం జరుగుతుంది.